అతి తక్కువ ధర కంటే రాయపూర్ హైవే ఆనుకొని, విలేజ్ని ఆనుకొని రెడీగా ఇల్లు కట్టుకొని నిర్మించుకొని ఉండుటకు అనువుగా వంద గజాల ప్లాటు ఆరు లక్షల యాభై వేలకి ఫస్ట్ టైం కొత్త వలస సరౌండింగ్ కొత్త వలస మండలం మేమే ఇస్తున్నాం. అలాగే దేవరాపల్లి రోడ్లో ఎస్ ఆనందపురం అనే మెయిన్ రోడ్ సిటీ బస్ రోడ్డుకు ఆనుకొని వంద గజాలు ఏడు లక్షల యాభై వేలు రెడీగా హౌస్ కట్టుకొని ఉండే విధంగా నిర్మించి ప్లాట్లుగా విభజించి ఫుల్ డెవలప్మెంట్ చేసి ఇస్తున్నాం. అలాగే అచ్యుతాపురం సిటీకి, అచ్యుతాపురం సెంటర్కి వన్ కేఎం దూరంలో పదివేల రూపాయలకే ఉడా లేఅవుట్ మనం అందిస్తున్నాం. భోగాపురం గజం మూడు వేల ఐదు వందలకే ఫామ్ ల్యాండ్ ఇస్తున్నాం. అనకాపల్లి సరౌండింగ్లో గజం రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందల మధ్యలో మంచి ఫామ్ ల్యాండ్స్, ఎర్రచందనం, మహాగని మొక్కలేసి వంద గజాల ప్లాట్లుగా విభజించి వ్యవసాయ భూమిని ప్రతి మానవుడు కొనుక్కొని five years ten years minimum wait చేసినట్టుంటే ప్రతి ఒక్కరు కూడా డబుల్ త్రిబుల్ అని కాదు పది రెట్లు రిటర్న్ బ్యాక్ వచ్చే విధంగా మేము రావికమతం అనకాపల్లి జిల్లాలో మూడు మూడు నాలుగు లేఅవుట్లు రన్ చేస్తున్నాం అండి, లో బడ్జెట్.
చాలామంది చదువు ఉండాలంటే మీరు చెప్పే రూల్స్ ఫాలో అవుతారు. చదువు వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు కొనుక్కోవడానికి ముందుకు వస్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాళ్ళతో ఉండి అన్నీ మీరే చేయగలుగుతారా? అంటే రిజిస్ట్రేషన్ కానీ ఏదైనా ఎలాంటి వాళ్ళకి సహకారం కావా సహకారం కావాలన్నా
మా దగ్గర మమ్మల్ని సంప్రదించి మా సైట్ చూసిన దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ అయ్యి డాక్యుమెంట్ బీరువాలో పెట్టుకునే వరకు కూడా మా సపోర్టు ఖచ్చితంగా ఉంటుంది. కస్టమర్ చూడడం దగ్గర నుంచి కస్టమర్ వెరిఫికేషను, లీగల్ వెరిఫికేషను, ప్రతి వెరిఫికేషన్ కూడా మేము దగ్గరుండి కోఆపరేట్ చేసి హౌస్ విజిట్ చేసి వాళ్ళకి ఫ్యామిలీతో కూడా చర్చించి వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళకి ఎటువంటి రిటర్న్ అనేది వస్తుందో మేము వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చేసి వాళ్ళు మా మీద ఫుల్ నమ్మకంతో మా దగ్గర డబ్బులు పెట్టి మళ్ళీ రిటర్న్ అంతే ఇన్కమ్ రిటర్న్ తీసుకోవాలని ఆశతో ఉండి ప్రజలకు అంత ఎక్స్ప్లెనేషన్ చేసి మేము రిజిస్ట్రేషన్ వరకు కూడా మా ఫుల్ కోఆపరేషన్ చేసి డాక్యుమెంట్ ఇస్తాం. తక్కువ రేట్లో సైటు ఎవరు కొనుక్కోవాలన్నా మమ్మల్ని సంప్రదించి మా ఆఫీస్కి వచ్చినట్లయితే మాకు ఒక్క అవకాశం, సైట్ చూసే అవకాశం ఇస్తే మేము ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని మీరు పెట్టిన డబ్బుకి ఎంతో రిటర్న్ వచ్చే విధంగా మేము భరోసా ఇస్తాం. నమ్మకం మీది, భరోసా మాది. డబ్బు మీది, నమ్మకం మాది.
ఒక్కసారి రండి,
ఒక్కసారి రండి, విజిట్ చేయండి, చూసి నచ్చితే మాట్లాడుకోవచ్చు.
విజిట్ చేయండి.
ఒకసారి మీరు వచ్చి మా సైట్ చూడండి. సొంత మా కారులో తీసుకెళ్ళి ఒక ఫ్యామిలీ ట్రిప్ హాలిడేలా తిప్పి తీసుకొచ్చి మీకు సైట్ నచ్చే విధంగా చెప్పే పూచి మాది. కాంటాక్ట్ చేయండి double nine four eight double two zero six double four. నా phone number double nine four eight double two zero six double four.